వైసీపీ నేత బొత్స సత్యనారాయణ కాలు పట్టుకున్నట్లు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని, కాలు పట్టుకోవాల్సినంత అవసరం తనకు లేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేందుకే వైసీపీ నేతలు కావాలనే తనపై అబద్ధపు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
ప్రజానికం అందరూ కూడా ఏకమై ఈరోజు మొత్తం వాళ్ళెవరిని కూడా గెలిపించకుండా కూటమి ప్రభుత్వం నిలబెట్టిన క్యాండిడేట్స్ని ఈరోజు ఏకతాటిగా గెలిపించిన ఈ క్రమంలో మీరు ఆలోచన చేస్తే వాళ్ళు వాళ్ళ తాలూకా పరిపాలన, వాళ్ళ తాలూకా లీడర్షిప్ని పూర్తిగా నిర్వీర్యం చేసే క్రమం మొదలైందని చెప్పుకోవాలి. దాన్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష మీడియాలు వాళ్ళని బలపరచడానికి ఈరోజు మమ్మల్ని బలహీనం చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఇక్కడ ఉన్నటువంటి సత్యం ఎటువంటిది లేదని నేను చెప్పగలను. మేమేదో ఆయన కాలు పట్టుకున్నామని ఆయన తాలూకు ఇదని చెప్పి చెప్పడం ఎటువంటి అసత్య ప్రచారాలు తప్పించి ఇది పూర్తిగా నిజం లేదని నేను చెప్పగలను. అంతేకాకుండా గడిచిన ఇరవై సంవత్సరాల్లో విజయనగరం ప్రజానీకం ఆయనకి, ఆ కుటుంబానికి మూడుసార్లు మంత్రి పదవి కానీ, మూడుసార్లు ఎంపీ కానీ, మూడుసార్లు జిల్లా పరిషత్ కానీ ఇవ్వడం జరిగింది. అయితే విజయనగరం జిల్లాకి వాళ్ళు తీసుకొచ్చింది ఏంటని నేను అడుగుతున్నాను. విజయనగరం జిల్లాలో ఎటువంటి అభివృద్ధి తీసుకొచ్చారు? వాళ్ళు కుటుంబ పరిపాలన చేసుకొని జిల్లా మొత్తం దోచుకున్నారా కానీ ఈరోజు కుటుంబాన్ని విజయనగరం జిల్లాకు కానీ, విజయనగరం వాసులకి, జిల్లా వాసులకు కానీ ఆర్థిక అభివృద్ధి కానీ ఎటువంటి అభివృద్ధికి తీసుకొచ్చారని నేను అడుగుతున్నాను. ఏకతాటిగా గెలిపించిన.